నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
బిగ్ బాస్ చూసారా నిన్న?
చూసిన గేమా గేమ్ బాగానే ఉంది.
ఎలా అనిపించింది? ఉమ్,
ఆడుతుంటే ఒకరికొకరు పోటీ ఇచ్చుకున్నట్టు అనిపిస్తుంది.
ఉమ్,
ప్రోమో వచ్చింది ఒకటి చూసినా బాగుంది ప్రోమో.
ఉమ్,
దివ్య తనుజాని నామినేషన్ చేయటం బాగా అనిపించింది.
ఉమ్,
తనుజ నోరేసుకొని పడిపోయింది తను దివ్య మీన నామినేషన్ చేసినందుకు.
ఉమ్,
ఎవరికి సపోర్ట్ చేస్తాను అడిగితే హిమాలయంకి సపోర్ట్ చేస్తాను అన్నది.
ఉమ్.
తనుజాని చేసింది చేసినందుకు ఇంకా ఆమె చూపించింది ఆమె బుద్ధి. గయ్య గయ్యలేసింది గయ్యాల కంపాల.
తనుజ బుద్ధి చూపించింది అంటారా?
అవునా, తనుజ బుద్ధి చూపించింది.
ఉమ్,
మీకు బాండింగ్ ఉంటే మీరు బయట హౌస్ బయట పెట్టుకోండి, లోపల కాదంటుంది. బాండింగ్ గురించి ఆమె చెప్పాలి. మళ్ళీ భరణి గారిని తీసుకొచ్చింది.
ఉమ్.
మరి నాన్న నాన్న అనుకుంటా
ఫస్ట్ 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 స్టార్ట్ చేసింది తనుజ కదా, మళ్ళీ ఇప్పుడు బాండింగ్స్ గురించి ఎందుకు మాట్లాడుతుంది?
మరి అదే సేఫ్ గేమ్, ఆమె సేఫ్ గేమ్ ఆడుతుంది.
ఉమ్,
సేఫ్గా ఆడుతుంది. నాన్న నాన్న అని పాప నాన్న నా బిడ్డను నమ్మినందుకు నాన్న బలైపోయిండు, చూసేవాళ్ళం మనం బలైపోయాను.
ఉమ్, ఉమ్. ఇన్ని రోజులు స్క్రిప్టెడ్ ఆడింది అంటారా?
అట్లే అనిపిస్తుంది ఇప్పుడు మాట్లాడుతుంటే.
అంతే కదా, ఫేక్ ఆడినట్టే కదా మరి.
మరి మరి పేరు అన్నట్టే కదా పాపం.
ఉమ్,
తర్వాత కూడా పోయి ఏడుతుంటే భరణి గారు నిజమైన తండ్రి ఓదార్చినట్టే అనిపించింది.
ఉమ్,
ఆ తల మీద చేసి నెమరటం కానీ కూర్చొని బాధపడటం కానీ ఆయన బాండింగ్ నిజమే.
ఉమ్, ఉమ్,
ఏమదో పేకు తనుజ గారిదే.
ఉమ్.
సో మళ్ళీ ఇంత చేస్తున్నా మళ్ళీ బయట తనుజకి ఎందుకు ఫాలోయింగ్ ఎక్కువ ఉంది? ఎందుకంటే ఆ ఓటింగ్లో ఆమెనే నంబర్ వన్ ఉంది.
మనకు పిచ్చి ఎక్కువగా, మన పిచ్చి కుదరాలి. మరి మనకు పిచ్చి ఎక్కువ కాబట్టి ఏది మంచి చెడు అని తెలుసుకోలేకనే మనం ఎట్ట వెనకబడ్డాం.
అంటే నిజంగానే ఆమె ఇప్పటి వరకు ఫేమ్ కోసము లేకపోతే ఆమె డ్రెస్సింగ్ కానీ మాటలు కానీ లేదా బాండింగ్స్ కానీ ఇవన్నీ బిగ్ బాస్ కప్ కోసమే చేసిందా?
మరి మనము డ్రెస్సింగ్ దాని గురించి మాట్లాడకూడదు, అది తప్పు.
ఉమ్,
ఒక ఆడమనిషి ఎలా ఉండాలో అలా ఉంది, పద్ధతిగా ఉంది, అది దాని వరకు కరెక్టే.
ఉమ్,
కానీ ఆమె మాట్లాడే విధానం అది కరెక్ట్ కాదు. ఉండే ఉండంగా ఉండంగా బాగోలేదు, ఉండంగా ఉండంగా బాగలేదు, గేమ్ ఆడలేదు.
ఉమ్,
ఆమెకు చీకటి అంటే భయము, వాటర్ అంటే భయము, గేమ్ ఆడాలంటే ఈకు, ఇవన్నీ ఆమె చెప్పుకుంటుంది. ఆమె మైనస్లు ఆమెకే తెలుసు కాబట్టి. మరి ఇమానిల్ని సేపు గేమ్ ఆడుతున్నది అంటది, బర్నీ గారిని బాండింగ్లు పెట్టుకున్నది అంటది, ఆమె పెట్టుకొని అవన్నీ ఆమె కానీ తప్పులు పెట్టుకొని వెళ్ళంటాం కరెక్ట్ కాదు కదా.
ఉమ్.
సో మళ్ళీ ఈ వారం కూడా ఇమాన్యులే క్యాప్టెన్ అయ్యాడు. సో ఎట్లా అనిపిస్తుంది ఇమాన్యుల్ గేమ్ గురించి?
ఇమానిల్ కష్టపడుతుంది కాబట్టి ఆయన కెప్టెన్ అయితే న్యాయమే అనిపించింది. మళ్ళీ రెండోసారి కూడా రెండోసారి కూడా కష్టపడి ఆడుతుంది కదా గేమ్, కష్టపడ్డాడికే దక్కాల ఏదైనా
కప్పు ఇమాన్యుయల్కి వస్తే బెటర్ అంటారా?
మంచే. అది నా న్యాయం జరిగినట్టు, న్యాయం జరిగినట్టు బిగ్ బాస్ కనుక ఇమానుయల్కి అయితే న్యాయం జరిగినట్టు.
ఉమ్,
గేమ్ ఆడే వాళ్ళకి కదా, ఎంటర్టైన్మెంట్ ఇచ్చే వాళ్ళకి కదా ఇవ్వాల్సింది.
ఉమ్,
ఏమా ఆ మైనస్లు ఆమె కానొస్తున్నాయి కదా, మరి ఆమెకు ఊగినే ఇస్తే ఏటి మొఖం.
ఉమ్, ఉమ్.
సో సుమన్ శెట్టి గారికి బిగ్ బాస్ కొన్ని టాస్క్లు వేయడం జరిగింది. సో అవన్నీ ఆయన మంచిగా చేసిరా?
మంచిగా చేసిండు సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టి గారు పాపం మంచి వ్యక్తి, నిజాయితీ కల్లోడు. ఆయన చేత కాడ గేమ్ ఆడుతుండు, ఆయనకి ఇచ్చిన టాస్కులు కూడా బాగా చేస్తుండు. ఆయన గురించి నెగిటివ్ మాట్లాడాల్సింది ఏమీ లేదు.
సో ఆయన కప్పు గెలవచ్చు అంటారా
ఎవరు
సుమన్
సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి గారు కప్పు కలిస్తే ఆ విషయంలో మాత్రం కష్టపడ్డ వాళ్ళ కళ్ళే మాట్లాడుతా నేను. ఇమానిల్ గారు ఉన్నాడు, డిమాన్ పవన్ ఉండు, అసలు కష్టం ఎక్కువ ఇమానిల్దే ఉంది. కామెడీ కానీ ఎంటర్టైన్మెంట్ చేయటం కానీ నలుగురిని కలుపుకొని పోవటం కానీ ఏదైనా కానీ హౌస్లో ఇమానిల్కే రావాలని కోరుకుంటున్నాను నేను. దయచేసి మీరు కూడా అందరు కోరుకోండి. నా
రాము రాథోడ్ ఎలా ఆడుతున్నాడు?
రాము రాథోడికి ఏం పుట్టిందో ఏం కథో కానీ నేను తనుజా కన్నా ఈ కని చెబుతుండు. సేఫ్ గేమ్ సేఫ్ గేమ్ పచ్చది ఉందిగా అది ఇస్తానన్నా కూడా వద్దని అంటుండు. మరి రామురాతుడికి ఏం రోగం పుట్టిందో ఆయన చేతులారా ఆయన నోట్టు ఆయనే మట్టేసుకుంటుండు. మరి ఆయనకు అంత ఇష్టం లేదంట. దయచేసి అందరిని ఆయన బయటికి తీసుకురారా, ఆయన జిల్లాను గుద్ది.
సో కళ్యాణ్ ఎట్లా ఆడుతుంది మరి?
కళ్యాణ కళ్యాణ్ కొద్దిగా బాగానే ఆడుతుండు.
అంటే కప్పు గెలవచ్చు అంటారా? కప్పు గెలిచే ఛాన్స్
కళ్యాణ్ ఆర్మీ కళ్యాణ్ గెలవడు లేదు,
అంతే అంటారా?
ఎందుకు?
ఎందుకంటే
ఆర్మీ కళ్యాణ్ లేదు. కానీ డిమాన్ పవను, ఇమానిల్ గారు, బర్నీ గారు, సుమన్ శెట్టి గారు వీళ్ళకి మాత్రం బాగా పోటీ పడేటట్టుంది అనుకుంటాను నేను.
ఆర్మీ కళ్యాణ్కి ఏం తక్కువైంది?
అది
ఆడట్లేదా?
ఆయన కొన్ని ఇట్లల్లో వెనకబడిపోయిండు, మాట విధానం కానీ గేమ్ ఒకటే ఆడితే కాదు కదా, దానివల్ల ఆయన క్యారెక్టర్ మీద మచ్చపడ్డప్పుడు మాట్లాడలేదు, దేంటో సరిగ్గా రాలేదు. ఆయన ఆర్మీ కాబట్టి మంచి అవకాశం బిగ్ బాస్ హౌస్ దాంట్లో వినియోగించుకోవాలి, లేకపోతే ఆయనే కప్పు వచ్చేది. మన దేశాన్ని కాపాడు ఆర్మీ కాబట్టి ఆయనకే వచ్చేది.
సో లాస్ట్కు టైటిల్ ఎవరు గెలిస్తే బాగుంటుందో మీకు అనిపిస్తుంది?
నాకు ఎవరు గెలిస్తే బాగా అనిపి ఇమానీలు గెలిస్తేనే బాగా అనిపిస్తుంది. దయచేసి అందరు కోరుకోండి, కష్టం ఎక్కువ న్యాయం చూసేయండి అందరు ఎవరైనా సరే.
ఎవరు బయటకు వెళ్తారు అనుకుంటున్నారు ఈ వీక్?
ఈ వీక మరి ఆ రాము రాథోడికి ఉండబుద్ధి కావట్లేదు అంటగా, గేమ్ ఆడమన్నా సేఫ్ గేమ్ అది తీసుకోమన్నా నాకేదొద్దు, నేను త్యాగం చేస్తా త్యాగం చేస్తాను అంటుండగా ఇంకా మరి ఆయన ఉండలేకపోతుంది కాబట్టి ఆయన తీసుకొస్తే పోద్ది.
ఈ రోజు ప్రోమో చూస్తే దివ్య తనుజని తనుజని కెప్టెన్సీ రేస్ నుంచి తీసేసింది.
అవు
సో అది కరెక్ట్ అంటారా?
ఓకే, నాకు అట్లా అనిపించలేదు. బిగ్ బాస్ టీం వాళ్ళు కావాలని తనుజ లేపుతున్నట్టుగా అనిపించింది. సో ఏంది చూడన్నా, దివ్య కనిపించింది, తను చేసింది. తను ఏమనుకుంది, ఇమాన్యుల్ గెలవాలని కోరుకున్నాను కాబట్టి ఇమాన్యుల్ గెలవాలంటే తనుజకి డ్రాప్ కావాలి. సో ఎవరైనా సరే వాళ్ళు ఏంటంటే ప్రత్యర్థులను దించాలి ట్రైన్ నుంచి కాబట్టి. సో తనుజ పేరు చెప్పగానే నువ్వు పర్సనల్ తీసుకున్నావు పర్సనల్ తీసుకున్నావు అంటే మేము బయట ఇద్దరు గొడవ ఉందా ఏంది? బయట బిగ్ బాస్ బిగ్ బాస్లోనే పరిచయం వాళ్ళకి కదా, అవునా కాదన్నా? ఏదో బయట ఏదో ఏంది తనుజకు వచ్చిన ఆఫర్ దివి కొట్టేసినట్టు బయట విషయాలు తీసుకొచ్చి లోప ఏం గదేముంది. ఇది కావాలని నేను చెప్తున్నా, బిగ్ బాస్ టీం వాళ్ళు తనుజకు లేపాలని చూస్తారు కాబట్టి ఆ ప్రోమో క్లియర్ కట్గా అర్థమైంది, తనుజ లేపాలని కోరుకుంటారు. కానీ దివి తప్పేం లేదన్న, తనకు కనిపించింది తను చేసింది, తప్పేముంది దాంట్లో? నువ్వు నువ్వు భరణితో ఉంటే ఓకే, ఈమె ఉంటే తప్పు వచ్చిందా
అంటే already Emmanuel already
అంటే
నీకు?
Immanuel captain అయింది కదా,
immanuel ఆల్రెడీ కెప్టెన్ అయ్యాడు కదా, ఎందుకు తనుజకి ఛాన్స్ ఇవ్వచ్చు కదా?
మళ్ళీ అయితే తప్పేముంది, తను కష్టపడ్డాడు కదా, రెండు టాస్క్ గెలిచింది కదా, నీళ్ళు వచ్చే టాస్క్ కానీ అంతమంది టాస్క్ కానీ. తనుజ ఏం చేసిందా అంటే ఆ గౌరవ్ ఏ గౌరవ్ ఏ అంటే ఈమె ఏం ఆడుతున్నది? ఎప్పుడు ఎప్పుడు నోటు మాట తప్ప కానీ
ఆడుతుంది కదా. మళ్ళీ ఆల్రెడీ చాలా మంది అనేది ఏంటంటే ఇప్పుడు దివ్య ఆర్డర్ ఏమి ఆడలే చేయలే, ఆమె జస్ట్ సపోర్ట్ వల్ల కెప్టెన్ అయింది, మళ్ళీ ఆమె ఏం ఆడింది అని క్వశ్చన్ చేస్తున్నారు.
అవు అన్న ఆడడం వేరు, గెలవడం వేరు. తనకు సపోర్ట్ కోర బిగ్ బాస్ ఏమన్నాడు, ఒక సపోర్ట్ తీసుకోండి అని చెప్పిండు. ఆ సపోర్ట్ తను ఇమ్మాన్యుల్ తీసుకున్నది, తన నాకు నచ్చింది, ఆ ఇమ్మాన్యుల్తో మంచి బాండింగ్ ఉంది, తను హెల్ప్ చేయాలనుకుంటుంది. ఇప్పుడు అదే ప్లేస్లో భరణి గారు ఉంటే తను వచ్చి భరణి గారు తీసుకోదా అన్న? సో తనకు అనిపించింది ఇమ్మాన్యుల్ చేసిన తప్పేముంది? కావాలంటే నువ్వు నన్ను పర్సనల్ చేసినావు పర్సనల్ చేసినావు అంటే మీరు తల్లి మీరేం బయట కొట్లాట రాలేదు, బిగ్ బాస్లో కొట్లాడుతున్నారు. పెద్ద పర్సనల్ పర్సనల్ అని ఏదో ఇండియన్ ఆర్మీకి వెళ్ళి బయట ఇద్దరికి డిస్టర్బెన్స్ అయింది, ఇక్కడికి వచ్చి పర్సనల్ ఆడుతుంటే అంత అవసరం లేదు. ఇక్కడ ఈ బిగ్ బాస్ ఏం ఇండియన్ ఆర్మీ కాదు, రెండు రోజులకు పోయి దూరంగా పోయి వచ్చి ఏడటాలు. చూడండి ఇప్పుడు నిన్న బెస్ట్ ఈ ప్రోమో కూడా బెస్ట్ ఎగ్జాంపుల్. ప్రతి గేమ్ ఆడుతుంది, ఓడిపోతుంది, ఏడుస్తుంది. ప్రతి గేమ్ ఆడుతుంది, ఓడిపోతుంది, ఏడుస్తుంది. తనుజ ఏం సేమ్ స్ట్రాటజీ, ఏడోటాలు సింపుల్ గేమ్ చేయటాలు, అదే టాస్క్. సో నిజంగా నాకైతే అనిపించింది. ఒక విషయం చెప్తాను, ఆ భరణి గారిని మనది భరణి గారు పోయి అడుగుతారు తనుజ నువ్వు నాకు సపోర్ట్ చేయాలంటే, సార్ నేను నేను నీకు సపోర్ట్ చేస్తా కానీ నువ్వు మాత్రం రీతుకు చేయాలంటది. సో ఈమెనేమో ఈమె చెప్పినట్టు చెప్పేయాలి, కానీ దివ్యకి తను నచ్చండి చేస్తామో తప్పు అయిపోతుంది. ఎక్కడ న్యాయం అనేది?
సో మళ్ళీ మీరు ఇన్ని చెప్ ఇన్ని చెప్తున్నారు, మళ్ళీ ఎందుకు తనుజకు టాప్ ఓటింగ్ పడుతుంది?
తనుజ చెప్తున్నా కదా, పులి లేనన్ని రోజులే జింక ఆట నడుస్తుంది. ఇమ్మానుయేల్ ఒకసారి నామినేషన్కి వస్తే ఇందాక ఒక ముసలి ఒక మీరు చూస్తారు, ఒక ముసలి ఆవే తను ఏమంటుంది, ఇమ్మానుయేల్ అంటే నాకు ఇష్టం అంటుంది. సో ఒక్కసారి నామినేషన్ బిగ్ బాస్ అడుగుతున్నాను, ఒక్కసారి నువ్వు సెల్ఫ్ నామినేట్ చేసి ఇమ్మానుయేల్ నామినేషన్ రప్పించు, అప్పుడు చూపిస్తాం నామినే ఇమ్మానుయేల్ యొక్క పవర్ ఏందో, ఇమ్మానుయేల్ యొక్క ఫ్యాన్స్ ఏందో అప్పుడు చూపిస్తాం. ఇప్పుడు ఏదో తనుజ ఓటింగ్ టాప్లో ఉంది కాబట్టి తనుజ కప్పు కొట్టేస్తుంది, లేడీ విన్నరు అది ఇది అంటారు, కానీ ఈసారి కమెడియన్ కప్పు కొట్టబోతున్నాడు. ఆడు ఎవడు అంటే ఇమ్మానుయేల్.
అంటే నామినేషన్స్ లో లేడు కాబట్టి తనుజ కోట్లు పడుతున్నాయి.
ఎస్ అంతే, కరెక్ట్, అదే your correct. So మెయిన్గా చెప్పాలన్న పాయింట్ ఏంటంటే, సో నిజంగా ఇమ్మానుయేల్కి మంచి ఫ్యాన్ బేస్ ఉంది, మంచి ఓటింగ్ పడుతుంది. చిన్న నుంచి పైకి వచ్చిన వ్యక్తి తను, జబర్దస్త్లో కూడా చాలా మంచి అందరిని ఆకట్టుకున్నాడు కాబట్టి so hundred percent Emmanuel cup కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నేను కూడా.